హలో అందరికీ, నేను ఎస్టర్డే ఆఫ్టర్నూన్ లంచ్ తినేసిన తర్వాత అయితే కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నాను. తర్వాత వీడియో అన్నీ ఎడిట్ చేసుకొని వాయిస్ ఓవర్ ఇచ్చేసి అప్లోడ్ చేసి కిందకు వచ్చేటప్పటికైతే మళ్ళీ వాషింగ్ నుంచి బట్టలు కూడా వచ్చేస్తున్నాయి. వీటన్నిటిని అయితే ఇప్పుడు నేను నీట్గా మడతలు పెట్టేసి ఎక్కడ పెట్టాలో అక్కడైతే నీట్గా సర్దేయాలి. ఎస్టర్డే అయితే కొంచెం తక్కువగానే వంటలు చేశా కాబట్టి గిన్నెలు అయితే కూడా చాలా తక్కువగానే వచ్చాయి. తిన్న తర్వాత అయితే ఏమి కూడా కడగకుండా అలాగే పెట్టేసి వెళ్ళిపోయాను. ఇప్పుడైతే నేను ఫస్ట్ వాటిని అన్నిటినీ నీట్గా కడిగేసుకుంటున్నాను. ఇంకా దేవునికి కూడా పెడదాము, దీపాలు కూడా అన్నీ తోమి పెట్టేసుకుందాము అని చెప్పి దీపాలు కూడా అయితే తోమేస్తున్నాను. ఈరోజు తోమడము అలాంటి పనులన్నీ చేసేస్తే టుమారో మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే బొట్లు పెట్టేసి దేవునికి కూడా అయితే దీపం పెట్టుకోవచ్చు అని చెప్పి ఈ క్లీనింగ్ పని అంతా అయితే ఈరోజే చేసి పెట్టేసుకుంటున్నాను. నెక్స్ట్ డే నైట్కి అయితే కూడా మేము ఒక చపాతీ తినేసాము. మార్నింగ్ వండినటువంటి రైస్ అంతా కూడా అయితే అలాగే ఉండిపోయింది. ఆ రైస్తో మార్నింగ్ చేసినటువంటి కాలీఫ్లవర్ పన్నీర్ కర్రీ వేసి అయితే కూడా తినేసాను. ఇదైతేనేమో ఈరోజు మార్నింగ్ తీసినటువంటి వీడియో అనమాట. ఎస్టర్డే నైట్ కూడా వచ్చినట్టు ఏమీ కడగకుండా అలాగే పెట్టేశాను. ఈరోజు అయితే ఫస్ట్ పూజ చేసేసుకుందాము, దాని తర్వాత మిగతా కిచెన్ వర్క్ అంతా చూసుకుందాము అని చెప్పి ఫస్ట్ అయితే పూజకన్నీ అయితే సిద్ధం చేసేసుకొని పూజ కూడా అయిపోయింది. తర్వాత మా బ్రేక్ఫాస్ట్ తినడం కూడా అయితే అయిపోయింది. రోజు సండే కానీ అయితే నేను నాన్ వెజ్ ఏం చేయాలనుకోవడం లేదు. టమోటా పప్పు, చిక్కుడుకాయ తాలింపు, రసము పెట్టేద్దాము, వైట్ రైస్ కూడా వండేద్దాము అని చెప్పి అయితే అన్ని పనులు చేసేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఇవన్నీ కుక్కర్ పెట్టేసుకున్నాను. వీటికన్నిటికీ విజిల్స్ వచ్చే లోపల అయితే వీటన్నిటిని కడిగేసుకుందాము, పని కూడా అయిపోతుంది అని చెప్పి ఫస్ట్ అయితే వీటన్నిటిని కూడా కడిగేసుకున్నాను. వీటన్నిటిని కడిగే టైంకి అయితే ఆడన్నీ కూడా ఉడికిపోయాయి అనమాట. పప్పుకు కూడా కుక్కర్ వచ్చేసింది, ఇంకా రసంకి మరిగిపోయాయి, చిక్కుడుకాయలు కూడా కుక్ అయిపోయాయి, రైస్ కూడా వండడం అయిపోయింది. ఇప్పుడు వీటన్నిటికీ తిరగమాతలు వేసేసుకుంటే ఇంకా లంచ్కి కూడా తినేయొచ్చు అని చెప్పి అయితే ఫస్ట్ ఈ పనులన్నీ అయితే చేసేస్తున్నాను. నాకైతే 5 స్టవ్లు ఉన్నాయి కాబట్టి వంట అయితే మాత్రం చేయడం చాలా ఈజీగా అయిపోతుంది. ఈరోజైతే ఒకేసారి నేను 4 స్టవ్లు అయితే ఆన్ చేసేసాను. ఎప్పుడు అయితే కూడా ఇలా చేయలేదు. ఈరోజు రసం పెట్టాలి, ఇంకా చిక్కుడుకాయ తాలింపు చేయాలి కాబట్టి కొంచెం ఎక్కువ గిన్నెలే వస్తాయి. అన్ని గిన్నెల్లో అన్నిటినీ అయితే పెట్టేసి స్టవ్లు కూడా ఆన్ చేసేసాను. ఇప్పుడైతే తిరుగుమాతలు పెట్టడానికి ఒక ప్యాన్ వాడుకుంటే చాలు, అన్నీ నీట్గా అయిపోతాయి. టమోటా పప్పు అనేది మీరు కావాలంటే కొంచెం గట్టిగా అయినా చేసుకోవచ్చు, కొంచెం లూజ్గా చేసుకోవచ్చు. నేనైతే మాత్రం మీడియంగా చేస్తున్నాను. మాకు ఎలాగో రసం ఉన్నాయి కాబట్టి కొంచెం లూజ్గా ఉన్న ఆ రసం కూడా పప్పులో యాడ్ చేసుకొని అయితే తినేస్తే చాలా మంచి టేస్ట్ ఉంటుంది. మాదైతే మాత్రము పల్లెటూరు అనమాట. పల్లెటూరులో అయితే ఆఫ్టర్నూన్ లంచ్ కోసము ఎవరో ఒకరు వస్తూ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే మా ఒక్కింట్లోనే తీసుకోరు, పక్కిళ్ళకి అందరి ఇళ్ళకి వెళ్తూ ఉంటారు కదా. మేము ఒక కూర చేస్తాము, పక్కింటి వాళ్ళు ఇంకొక కూర చేస్తారు. వాళ్ళందరి కూరల కోసం అన్ని గిన్నెలు సపరేట్గా తెచ్చుకోలేరు కాబట్టి వాళ్ళైతే అన్నిటినీ ఒకే గిన్నెలో క్యారీ చేస్తూ ఉంటారు. అన్నం అయితే ఒక గిన్నెలో పెట్టుకుంటారు, కర్రీస్ అన్నీ ఇంకో గిన్నెలో వేసుకుంటూ ఉంటారు.
వాళ్ళు ఎప్పుడు అడిగినా మనం ఏ కూర ఇచ్చా కానీ అదే గిన్నెలో వేసి అని చెప్తారు. వీళ్ళన్నీ అలాగా మిక్స్ చేసుకొని తింటారు, టేస్ట్ ఎలా ఉంటుందబ్బా అని అయితే నేను అనుకునేదాన్ని. కానీ అన్నీ మిక్స్ చేసినటువంటి కర్రీ ఒకసారి రైస్లో కలుపుకొని తింటే మాత్రం మీకు చాలా మంచి టేస్ట్ ఉంటుంది. మా ఇంట్లో కొంచెం కారం ఎక్కువ వేసి ఉప్పు తక్కువ వేసామనుకోండి, పక్కింటి వాళ్ళు కొంచెం ఉప్పు ఎక్కువ వేసి కారం తక్కువ వేసారనుకోండి, వాళ్ళు సపరేట్గా తినడం కష్టం. కాబట్టి అన్ని కర్రీస్ని ఒకే బౌల్లో వేసి కలిపేస్తే దాన్ని కనుక వాళ్ళు రైస్లో వేసుకొని తింటే మాత్రము చాలా మంచి టేస్ట్ ఉంటుంది. నాకు కూడా అయితే ఇప్పుడు రసం పెట్టాను, పప్పు పెట్టాను, తాలింపు ఉంది కదా, ఇవన్నీ 3 సార్లు వేసుకొని తినాలంటే రైస్ ఎక్కువగా తినేయాల్సి వస్తుంది. అలాంటప్పుడు అయితే నేను ఏం చేస్తానంటే అన్నిటినీ కలిపేసి ఒకే బౌల్లో వేసేసుకొని అయితే తినేస్తాను. అలా తింటే మాత్రము చాలా మంచి టేస్ట్ ఉంటుంది. అప్పడం పక్కన నంచుకొని తినండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఫస్ట్ నేను రసంకి తిరగమాత పెట్టేసుకుంటున్నాను. రసంకి అయితే నేను కొంచెం చింతపండు యాడ్ చేసుకున్నాను, కొన్ని టమాటాలు కూడా యాడ్ చేసుకున్నాను, కొంచెం సాల్ట్, కొంచెం పసుపు యాడ్ చేసుకొని అయితే బాగా ఉడకపెట్టేసుకున్నాను. అది బాగా ఉడికిన తర్వాత కొంచెం మెత్తగా చేసేసుకోండి. దీనికైతే తిరుగుమాత కొంచెం యాడ్ చేసుకోండి, ఆవాలు, జీలకర్ర యాడ్ చేసుకోండి, ఎండుమిర్చి యాడ్ చేసుకోండి, కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకోండి, గార్లిక్ పీసెస్ కూడా యాడ్ చేసుకోండి. ఆ తిరుగుమాత అయితే దీనిలో యాడ్ చేసుకోండి. నేనైతే ఒక చారు మసాలా కూడా నేనే దంచి పెట్టేసుకుంటాను. మిరియాలు, జీలకర్ర, కొంచెం ధనియాలు యాడ్ చేసి అయితే చారు మసాలా చేసి పెట్టుకుంటాను. ఈ మసాలా పౌడర్ని కూడా ఒక స్పూను, 1.5 స్పూన్ అయితే కూడా యాడ్ చేసుకుంటాను. లాస్ట్లో అయితే కొంచెం బెల్లం ముక్క కూడా యాడ్ చేసుకోండి, కరివేపాకు యాడ్ చేసుకోండి, కొంచెం అయితే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. రసం అయితే చాలా మంచి టేస్ట్ ఉంటాయి. ఎప్పుడు చింతపండు చారే పెట్టకుండా కొంచెం టమాటో కూడా యాడ్ చేయడం వల్ల అయితే చాలా బాగుంటుంది. పప్పులో కనుక మీకు వాటర్ ఎక్కువ అనిపోయినాయి అనిపిస్తే కూడా ఆ వాటర్ తీసి కూడా రసంలో యాడ్ చేసుకోండి, అలా బాగుంటుంది. మీకు అలా కాదు అంటే మనం చారు మసాలా చేసుకున్నాం కదా, ఆ చారు మసాలాలో కొంచెం వేయించినటువంటి కందిపప్పును కూడా యాడ్ చేసుకొని అయితే గ్రైండ్ చేసుకొని మీరు చారు మసాలాలో కూడా యాడ్ చేసుకోవచ్చు. అప్పుడు కూడా అయితే చాలా మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే టమాటా పప్పుకు కూడా అయితే నేను తిరుగుమాత కూడా వేసేసుకుంటున్నాను, కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను. తిరుగుమాతలో ఎప్పుడైనా సరే నేను ఆనియన్స్ అనేటివి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటాను. దానివల్ల పప్పు తిరుగుమాతకి చాలా మంచి టేస్ట్ ఉంటుంది అనమాట. ఇప్పుడైతే చూడండి, ఆ తిరుగుమాత కూడా తీసేసి పప్పులో యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక బాయిల్ అయితే రంపించుకోవాలి. మీరు ఏ పప్పు చేసినా సరే కుక్కర్లో ఉడకబెట్టుకున్న తర్వాత మనం ఇట్లా పోపు వేసుకుంటాం కదా, పోపు వేసుకున్న తర్వాత కూడా ఇంకొక 5 మినిట్స్ అయినా బాయిల్ చేసుకోవాలి. అలా బాయిల్ చేసుకున్నప్పుడే మీకు మంచి టేస్ట్ ఉంటుంది. చిక్కుడుకాయలు కూడా ఉడికిపోయినాయి. ఇప్పుడైతే చిక్కుడుకాయలు కూడా తిరుగుమాత వేసేస్తున్నాను. మన ఛానల్లో అయితే చిక్కుడుకాయ తాలింపుని నేను చాలాసార్లే చూపించుంటాను. మా ఇంట్లో అయితే మాత్రం అందరికీ ఫేవరెట్ అనమాట చిక్కుడుకాయ తాలింపు అనేది. చిక్కుడుకాయ తాలింపులో ఫైబర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మన గట్ హెల్త్కి అయితే చాలా మంచిది. అందుకోసం అనేసి మేము ఎప్పుడైనా సరే హెవీగా తిన్నాము అనుకున్న నెక్స్ట్ డే అయితే చిక్కుడుకాయ తాలింపు కానీ లేదంటే బీన్స్ తాలింపు అలాంటివి ఏదో ఒక తాలింపు అయితే తింటాము. క్యాబేజ్లో కూడా అయితే ఫైబర్ చాలా ఎక్కువ ఉంటుంది. మీరు క్యాబేజ్ తాలింపు అయినా కూడా తినొచ్చు. మీరు ఏ ఫుడ్ తిన్నా సరే మీరు ఫైబర్ ఎక్కువగా ఉండే ఫుడ్ అయితే తినడానికే ట్రై చేయండి, అదైతే మీ హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడైతే నా వంటలు చేయడం అన్నీ కూడా అయితే అయిపోయింది. వీటినన్నిటిని అయితే నేను ఇప్పుడు సర్వింగ్ బౌల్స్లోకి అయితే కూడా తీసేసి పక్కన పెట్టేసుకుంటాను.
ఆల్రెడీ నేను ఇందాక కడిగినవే ఒక ర్యాక్ అయితే నిండిపోయింది. ఇప్పుడు మళ్ళీ వీటన్నిటిని అలాగే సింక్లో అయితే పెట్టలేను. అందులోనూ ఇవి పెద్ద పెద్దగా ఉన్నాయి కాబట్టి 2-3 వేసా కానీ సింక్ అయితే నిండిపోతుంది. అందుకని ఎట్లా అయినా సరే ఫస్ట్ వీటిని అన్నిటినీ అయితే మాత్రం నేను ఇప్పుడు కడిగేసుకోవాలి. రసం కానీ పప్పు కానీ అయినా సరే ఇలా గిన్నెలోకి మారుస్తున్నప్పుడు కొంచెం లూజ్గా ఉన్నది అనుకోండి, వాటిని అయితే వెంటనే ఒకేసారి వంచేసాము అంటే చాలు కిందంతా పడిపోతాయి. కొంచెం జాగ్రత్తగా అయితే మనము వేరే గిన్నెలోకి అయితే వంచుకోవాలి. ఎస్టర్డే అయితే మాత్రం నేను ఒక బౌల్ నిండా రైస్ వండాను. దానిలో అయితే మేము ఒక హాఫ్ భాగం మాత్రమే తిన్నాము. మిగతా హాఫ్ భాగం అయితే రైస్ అంతా అలాగే ఉండిపోయింది. అందుకని ఈరోజు అయితే కూడా కొంచెం రైసే వండుతున్నాను. ఇంకా కావాలి అంటే నైట్కి మళ్ళీ వండుకోవచ్చు అని చెప్పేసి అయితే కొంచెమే వండాను. ఇప్పుడు చిక్కుడుకాయ తాలింపులో లాస్ట్లో పప్పుల పొడి కూడా వేసేస్తున్నాను. పప్పుల పొడి కూడా వేసి ఒక నిమిషము లేదంటే 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే చాలు. ఇంకైతే ఆల్రెడీ చాలా హీట్ ఉంటుంది కాబట్టి మీరు స్టవ్ ఆఫ్ చేసి మిక్స్ చేసుకున్నా కూడా చాలు. మీరు మంట పెట్టేసి మిక్స్ చేస్తే పప్పుల పొడి అంతా ప్యాన్కే అతుక్కోబోతుంది. ఇప్పుడైతే నేను చిక్కుడుకాయ తాలింపుని కూడా సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. నాన్ స్టిక్ ప్యాన్లో కనుక మనం ఏదైనా ఫ్రై ఐటమ్స్ చేస్తే మాత్రము కింద అసలు ప్యాన్కి ఏమి టచ్ అవ్వకుండా చాలా బాగా వచ్చేస్తాయి. ఈ స్టెయిన్లెస్ స్టీల్ అనుకోండి కొంచెం అయితే కింద అతుక్కుంటూ ఉంటాయి. కాకపోతే స్టెయిన్లెస్ స్టీల్ అనేది అయితే మనం వేడిగా ఉన్నప్పుడు కూడా నీట్గా కడిగేసుకోవచ్చు. నాన్ స్టిక్ ప్యాన్లో అయితే మాత్రం అసలు కడుక్కోలేము. ఇప్పుడైతే చూడండి అన్నిటినీ గిన్నెల్లోకి అయితే తీసేసుకున్నాను. నీట్గా అయితే సర్దేసుకుంటున్నాను. రెడీ మార్నింగ్ కడిగినట్టు అయితే మాత్రము ఒక ర్యాక్ అయితే నిండిపోయినాయి. అవైతే ఇంకా వెట్గానే ఉన్నాయి, ఇంకా ఆరలేదు. వాటిని అయితే తీసి నేను సర్దుకోలేను. ఎలాగో నాకు ఇంకొక ర్యాక్ ఉంది కాబట్టి దాన్ని అయితే తీసి పక్కన పెట్టేస్తున్నాను. దాన్ని అయితే అది చాలా హెవీగా ఉంది, ఎత్తలేకైతే కొంచెం మూవ్ చేసేసి అక్కడ పక్కన పెట్టేశాను. మళ్ళీ ఎత్తేయమనుకోండి ఏదన్నా కింద పడితే చాలు కింద వుడ్ ఫ్లోర్కే డ్యామేజ్ అయిపోతుంది. అందుకోసమని అలాగా మూవ్ చేసి పక్కన పెట్టేసి కొత్త ర్యాక్ పెట్టేసి అయితే ఇప్పుడు నేను వీటన్నిటిని కడిగేసుకుంటున్నాను. ఇంట్లో అయితే మాత్రము బిర్యానీ చేసాము అనుకోండి పెద్ద పెద్ద డేక్సాలైనా కూడా ఖాళీ అయిపోతాయి అనమాట, అంత తినేస్తాము. వైట్ రైస్ కర్రీలు అనుకోండి కొంచెం వైట్ రైస్ వండినా కానీ సరిపోతుంది. కర్రీ ఎక్కువ వేసేసుకొని రైస్ తక్కువ పెట్టుకొని అయితే తినేస్తారు. అయితే చాలామంది చెప్పారు బిర్యానీలు తింటే లావ్ అయిపోతారు అన్నారు. కానీ మనం బిర్యానీలో వాడేటువంటి బాస్మతి రైసు మనకు చాలా మంచి వంట హెల్త్కి. మనం తినేటువంటి సోనా మసూరి రైస్ కన్నా బాస్మతి రైస్ అయితే చాలా మంచి వంట. మీరు ఇంకటి నుంచి వైట్ రైస్ కూడా మరి బాస్మతి రైస్తోనే చేసుకొని తింటే మాత్రము వెయిట్ అయితే గెయిన్ అవ్వరు. బాస్మతి రైస్ అనేటివి కొంచెం ఎక్స్పాండ్ అయ్యి కొంచెం పెద్దగా వస్తాయి కదా, మనం కొంచెము రైస్ తీసుకొని ఫుడ్ చేసుకున్నా కానీ అది క్వాంటిటీ చూడడానికి అయితే చాలా ఎక్కువగా అనిపిస్తుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళైతే బాస్మతి రైస్ని ట్రై చేయండి. మీరు కనుక బిర్యానీలు అనేటివి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని తిన్నారు అంటే చాలు, దాంట్లో ఏం వేస్తున్నారు అన్న విషయము మీకే తెలుసుంటుంది. మనమైతే గీ వేసుకుంటాము, లేదంటే ఏదో ఒక మంచి ఆయిలే వేసుకుంటాము. అదే బయట కొనుక్కొని వచ్చాము అనుకోండి, వాళ్ళైతే ఎక్కువగా ఆయిల్స్ గీ లాంటిది ఏమీ యాడ్ చేయకుండా నాకు తెలిసి వాళ్ళు డాల్డా లాంటిది అయితే యాడ్ చేస్తారు. దానివల్ల మీరు కొంచెం తిన్నా కానీ వెయిట్ అయితే ఫాస్ట్గా గెయిన్ అయిపోతున్నారు.
నేను చేసేటువంటి చికెన్ బిర్యానీకి అయితే చాలామంది ఫ్యాన్సే ఉన్నారు. మన ఛానల్లో అయితే చికెన్ బిర్యానీ ఒక రెసిపీని సపరేట్గా కూడా పెట్టున్నాను. మీరు ఎవరన్నా చూసి ట్రై చేయాలి అంటే మాత్రము గ్యారంటీగా ట్రై చేసుకోండి.
చాలా బాగా నచ్చుతుంది. చిన్న పిల్లలకే కాదు, పెద్దవాళ్ళకి కూడా చాలా బాగా నచ్చుతుంది. చికెన్ బిర్యానీ రెసిపీని మీరు ఎవరైనా ట్రై చేస్తే మాత్రము కామెంట్ అయితే చేయండి, ఎలా వచ్చిందో అన్న విషయం అయితే నేను కూడా చూసి అయితే హ్యాపీగా ఫీల్ అవుతాను.
గిన్నెల్ని కడిగేసి ఆరబెట్టినటువంటి స్టాండు నాకైతే చాలా చిన్నగా ఉంది. దాన్ని నేను ఎలా ఆర్గనైజ్ చేసుకుంటాను అంటే, ఏదైనా చిన్న గిన్నెలు ఉంటాయి కదా, వాటిని అన్నిటినీ గ్లాసులు కానీ కప్స్ వాటిని అన్నిటినీ కడిగేసి అయితే ఒకసారి కింద పెట్టేస్తాను. ఇలా కొంచెం పెద్ద పెద్ద వచ్చినప్పుడు అయితే వాటిపైన వెళ్ళి బోల్డిచ్చేస్తాను అనమాట. అప్పుడైతే నాకు స్పేస్ కూడా చాలా కలిసి వస్తుంది. మూతలు లాంటివి ఏదైనా ప్లేట్స్ లాంటివి ఉంటే మాత్రము వాటికి లైన్స్ లాగా ఉన్నాయి, అక్కడైతే వాటిని స్టాండ్ చేసి పెడతాను. దానివల్ల అయితే స్పేస్ కూడా చాలా తక్కువగా తీసుకుంటుంది. ఈ కుక్కర్ లాంటివి అయితే కూడా ఫస్ట్ చిన్నవి పెట్టింటా కాబట్టి వాటిపైన ఇలాగా బొల్లిచ్చేస్తాను. దానివల్ల అయితే నాకు స్పేస్ చాలా కలిసి వస్తుంది. వీటన్నిటిని పెట్టడం అయితే చాలా ఈజీయే. పెట్టిన తర్వాత మళ్ళీ వాటిని అన్నిటినీ తీయాలి కదా, అప్పుడైతే మీరు ఏది ఫస్ట్ పెట్టారో దాన్ని అయితే తీసుకుంటూ రావాలి. అప్పుడైతే మీకు అన్నీ ఈజీగా వచ్చేస్తాయి. మీరు కనుక కిందున్న ఐటెం పైకి లాగారు అంటే చాలు, పైన ఉన్నవన్నీ కింద పడిపోతాయి. నేనైతే మాత్రము గిన్నెల్ని ఎన్నిసార్లు తోముతానో సింక్ని అయితే కూడా అన్నిసార్లే నీట్గా వాష్ చేసేస్తాను. మనం ఇలా కడగకుండా అలాగే వదిలేస్తే ఏమవుతుందంటే సోపు మరకలు అవన్నీ అయితే అలాగే ఉండిపోయి ఎక్కడైతే సోప్ పడిందో అడంతా వైట్ వైట్గా వచ్చేస్తుంది. అందుకనేసి అయితే నీట్గా వాష్ చేసుకుంటున్నాను. చాలామంది అయితే సిరామిక్ సింక్ తీసుకుంటున్నారు. ఆ సిరామిక్ సింక్ ఏమవుతుందంటే ఇండియన్ కుకింగ్లో పసుపు అనేది చాలా ఎక్కువగా వాడతాం కాబట్టి ఆ పసుపు అనేది అయితే మరకల్లాగా అయిపోతుంది, ఎల్లో కలర్ అయిపోతుంది. సిరామిక్ సింక్ అంటే అది వైట్ కలర్లో ఉంటుంది కాబట్టి మనకు కొంచెం కష్టమే అయిపోతుంది. స్టెయిన్లెస్ స్టీల్ సింక్ అయితే మాత్రము చాలా బాగుందన్నమాట. మనం నైట్ ఏదన్నా వస్తువులు పెట్టేసి పడుకొని రేపు మార్నింగ్ కడుక్కున్నా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నా పని అంతా అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చేసింది. టైం అయితే కూడా 11 o'clock దాకానే అయింది. నేను ఒకసారి కౌంటర్ టాప్ మొత్తం నీట్గా క్లీన్ చేసేసి దాని తర్వాత అయితే వెళ్ళి నేను బయట చెట్లు అయితే చూసుకొని వస్తాను. ఈరోజైతే మార్నింగ్ 3:30 నుంచే రెయిన్ పడుతూనే ఉందన్నమాట. మీకైతే మా ఇల్లు చూడడానికి చాలా మంచిగా కనిపిస్తుంది కదా, మాదైతే మాత్రము చక్కిల్లు అనమాట. రెయిన్ పడ్డది అంటే చాలు మాకు అసలు నిద్ర కూడా ఉండదు, ఏమవుతుందా అన్న టెన్షన్ ఒకటి వచ్చేస్తుంది. దాంతోపాటు ఎక్కడైనా థండర్ స్టోమ్స్ అవి వచ్చాయనుకోండి, వాటి వల్ల అయితే ఇంకా చాలా భయం వేస్తుంది లైట్నింగ్ వచ్చినప్పుడు. ఎప్పుడైనా సరే రెయిన్ పడితే చాలు నాకు ఆటోమేటిక్గా మెలకు వచ్చేస్తుంది. ఆ సౌండ్కే మెలకు వచ్చి కామ్గా కూర్చొని ఉంటాను అనమాట. ఇప్పుడైతే చూడండి అన్నీ అయితే నీట్గా సర్దడం అయిపోయింది. వాటర్ కూడా అయితే తాగేసాను నేను. ఇప్పుడైతే చెట్లు చూద్దామని బయటకు కూడా వచ్చాను. ఈ ఫ్లవర్స్ ఉండడం వల్ల రెయిన్కి అయితే హెవీ అయిపోయి కొమ్మలన్నీ అయితే కింద వంగిపోతూ ఉన్నాయి. ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.